హాయ్ గైస్, నేను ఏదో నేను ఇంతవరకు ఎదిగాను, నేను మంచిగా ఎదగలిగినాను అని చెప్పి షో చేసుకోవడానికి రాలేదు. బట్ నేను ఇంత ఎదిగిన దానికి మేబీ అది కూడా కారణం ఉండొచ్చు. బట్ ఆ కారణాల వల్ల ఇంకా ఆ ట్రామ్ ఆ ట్రామా అనేది ఇంకా నాలో ఇంకా ఉండిపోయింది. Still I'm facing the issues. అంటే ఇంత ఎదిగినా కూడా దీనికి వెనకాల చాలా స్టోరీస్ ఉన్నాయి. అంటే నా పా నా చిన్నప్పటి నుండి చూసుకుంటా వస్తే లైక్ స్టోరీస్ ఉన్నాయన్నమాట. అంటే చిన్నప్పుడు మనము ఓవర్ టాపర్ కాదు, ఒక యావరేజ్ స్టూడెంట్ అనమాట. అండ్ ఆల్సో మ్యాథ్స్లో వీక్. సో చిన్నప్పటి నుండి ప్రతి ఒక్కరు ఫ్యామిలీలో కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరు చూసుకున్నా కూడా నువ్వు మొద్దు, నీకేమీ రాదు, వాళ్ళు చదివేది నువ్వు చదవు అంటే ఈ comparison ఫుల్ ఇంకా నాటుకొని పోయింది. వాళ్ళు గానే ఉంది అంటే ఇప్పుడు చాలా వరకు తగ్గింది. బట్ స్టిల్ కంపేర్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. దాంట్లో సమ్ టైమ్స్ మనం కూడా మనకు అది చూసి చూసి హ్యాబిట్ అయిపోయి చిన్నప్పటి నుండి మనం కూడా ఒక్కోసారి కంపేర్ చేసుకుంటుంటాం. అది తప్పే, అది మనకు కూడా తెలుసు. బట్ మనకు తెలియకుండానే ఆ comparison అనేది మనం చేసుకుంటుంటాం. ఇక్కడ మొద్దు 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 అని నన్ను చిన్నప్పుడు అందరూ అనడం వల్ల నాకు ఏమైందంటే, నేను అన్నీ ప్రాపర్గా చేస్తున్నా కూడా నాకు ఎలా అనిపిస్తుంది అంటే నేను ఏమో చేయలేదు, నాలో ఇంకా ఏమో టాలెంట్ లేదు, నేను నిజంగానే మొద్దా అని నాకు నేను అండర్ ఎస్టిమేట్ చేసుకుంటున్నాను. అంటే ఇంతదాకా నేను ఎదిగినా కూడా still I'm having that inferiority complex ఉంది కదా, అది అదొకటి అంటే నాటుకొని పోయింది లోపల అంతే. ఎప్పుడన్నా ఏదన్నా చిన్న దాంట్లో దేంట్లో అయినా ఎక్కడైనా అది కరెక్ట్గా జరగకపోయినా, అనుకున్నట్టు జరగకపోతే కూడా అప్పుడు అనిపించేస్తుంది నాలో ఆ టాలెంట్ లేదేమో, నేను మొద్దేమో అని. ఇదంతా ఎందువల్ల? చిన్నప్పటి నుండి అందరూ మొద్దు మొద్దు అని అంటే మనకున్న టాలెంట్ని కూడా మనము దాన్ని ఐడెంటిఫై చేయలేకపోతున్నాం. జస్ట్ because ఎవరో ఏదో అంటున్నారు అని దాన్ని అదే ఎక్కువ మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తుంది. మన టాలెంట్ని మనం ఆ ఇన్ఫ్లుయెన్స్ వల్ల మనకేమవుతుంది, నిజంగానే నేను మొద్దేమో, నాకేం రాదేమో అన్న ఫీలింగ్ అలానే ఉంటుంది. ఇప్పటికీ చాలా తగ్గింది కానీ నాకు, బట్ స్టిల్ నాకు ఇంకా ఉంది. ఆల్సో మనము చేసే ప్రతి స్టెప్లో కూడా ప్రతి దాంట్లో ఆలోచిస్తాం. థింక్ చేయాల్సిన దానికన్నా కూడా ఓవర్గా అంటే ఓవర్ థింకింగ్ అనేది కూడా దీనివల్ల వచ్చింది. అంటే మనం చేసేది కరెక్టా రాంగా అని ఇలా పది ఇరవై సార్లు కొన్ని విషయాలు ఎక్కువ ఆలోచించడం వల్ల కరెక్ట్గా చేయాల్సింది కూడా రాంగ్గా చేసేస్తాం అనమాట. సో I request అందరినీ, నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే ఇప్పుడు పేరెంట్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ నేను చెప్పేది ఏమంటే జస్ట్ because చదువు వల్ల, జస్ట్ because marks వల్ల బేస్ చేసుకొని ఎవరిని జడ్జ్ చేయకండి. దాంట్లో వాళ్ళు okay they don't have knowledge on that, దాంట్లో వాళ్ళకి గ్రిప్ లేదు, but they will have some other talent. ఈ పర్సన్ని నువ్వు ఏదో ఒక్క విషయం వల్ల నువ్వు ఆ పర్సన్ మొత్తం వాడి ఇంకా పనికిరాడు అనే మాట అనడానికి నీకు ఏ హక్కు లేదు. He has his own knowledge, he has his own power. తనకంటూ ఒక సపరేట్ ఐడెంటిటీ ఉంటుంది, అది నీకు తెలియదు, తనకు తెలుసు. మీరు అలా అనడం వల్ల తనకున్న ఐడెంటిటీని కూడా తను తనకు తను క్వశ్చన్ చేసుకోవాల్సి వస్తుంది. So I I want this video to reach to everybody. Like నన్ను ఎవరైతే మొద్దన్నారో అందరికీ వీడియో రీచ్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. And also please don't judge a person just వాళ్ళకున్న ప్రొఫెషన్నో, వర్కో, ఎడ్యుకేషనో, మార్క్స్ బట్టి జడ్జ్ చేయకండి. అంటే వాళ్ళు అంతవరకే పరిమితం కాదు.